Nellore జిల్లాలోని ముత్తుకూరు మండలంలో పోలీస్ అమరవీరుల సంస్మరణ వారోత్సవాలు ఘనంగా జరిగాయి. మండల కేంద్రంలో మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. హెల్పింగ్ హ్యాండ్స్ మరియు నోవా బ్లడ్ బ్యాంక్ సంయుక్త సహకారంతో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయగా పలువురు యువకులు, విద్యార్థులు, టీడీపీ నాయకులు స్వచ్ఛందంగా తరలివచ్చి రక్తదానమిచ్చారు. కృష్ణపట్నం సర్కిల్ పరిధిలోని 3 పోలీస్ స్టేషన్ల నుంచి పోలీస్ సిబ్బంది హాజరై రక్తదానం చేశారు. ముత్తుకూరు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మల్లికార్జున యాదవ్తో కలిసి సిఐ రవినాయక్ ఈ శిబిరాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐలు శ్రీనివాసులరెడ్డి, ప్రసాద్ రెడ్డి, వీరేంద్ర, పలువురు పోలీస్ అధికారులు పాల్గొన్నారు.
సిఐ గారు వచ్చారు, పిలు. చాలు చాలు చాలు.
సక్సెస్ చేస్తున్నారు, మేము మీకు చేయాలి లాస్ట్లో.
ఇటు ఇటు ఇటున్నాయి కెమెరాలు. విజయనా?